ఆంధ్రప్రదేశ్ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుండాల సైదులు యాదవ్. ఈరోజు గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో విడదల రజనీ గారు ఎడవల్లి గ్రామ రైతులను, దళిత రైతులను మోసపూరితంగా కుట్ర చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇచ్చినటువంటి కత్తి కాంతారావు గారు ఐఏఎస్ గారు ఒక సొసైటీ ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి నూట ఇరవై మంది ఎస్సీ ఎస్టీ ఇలాకు ఇచ్చినటువంటి భూమిని తిరిగి కాజేసే విధానంలో చాలా చొరవ చూపించారు. ఎలా అంటే ఆ రోజు కత్తి కాంతారావు గారు ఇచ్చినటువంటి నాలుగు వందల పదహారు ఎకరాల భూమిని ఒక సొసైటీగా ఏర్పాటు చేసి అందరికి కలిపి ఒక పట్టా ఇచ్చారు. ఎందుకంటే ఈ భూములు ఎక్కడ కూడా వీళ్ళు అనేకరంతంగా అమ్ముకోకుండా పూర్తిగా వీళ్ళు దాని మీద వచ్చేటువంటి పంటతోటి దాన్ని సాగు చేసుకొని జీవన విధానం సాగించే విధానంలాగా ఆయన ఇచ్చి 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 ఉన్నారు. అయితే అక్కడ గ్రానైట్ అధిక మొత్తంలో ఉండడంతో విడదల రజనీ గారు అక్కడ ఉన్నటువంటి రైతులకి మీ అందరికి కలిపి విడివిడిగా పట్టాలు ఇస్తామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మినిట్స్ బుక్ను తీసుకెళ్ళి ఆమె హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈ రైతులు. అయితే దాన్ని తీసుకెళ్లి సజ్జల రామకృష్ణారెడ్డి గారు గారు చూపించడం జరిగింది. వాళ్ళు దీంట్లో ఈ ఈ భూములు కాజేయాలని చెప్పేసి అక్రమ జీవో తీసుకొచ్చి ఆ దళితుల యొక్క భూముల్ని మళ్ళీ ఎంబీఎస్ పేరిట, మినరల్ డెవలప్మెంట్ పేరిట ఈ భూమిని వాళ్ళు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని చెప్పేసి చెప్పి మీకు ఎంతకంత రెమ్యునరేషన్ ఇస్తామని చెప్పేసి వాళ్ళకి ఎకరానికి ఎనిమిదిన్నర లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది బలవంతంగా. అది కూడా వీడియోలు తీస్తూ, అలాగే వాళ్ళ బెదిరించి వీడియోలు తీస్తూ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ రైతులు ఎక్కడ ఈ భూములు వాళ్ళు గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటారో నాకు మాకు ఇది కూడా రాదే అనే పరిస్థితి వాళ్ళకి తెలియక వాళ్ళు అలా ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ కూడా దళితులకు ఇచ్చిన భూములను మళ్ళీ తీసుకునేటువంటి విధానం కానీ జీవో కానీ ఎక్కడ లేదు. కాబట్టి వారికి అండగా బహుజన్ సమాజ్ పార్టీ నిన్న ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున జరిగినటువంటి ఆ గ్రామ సదస్సులో పాల్గొనడం జరిగింది. అలాగనే అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ రైతుల యొక్క సమస్యలు కూడా పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి క్వారీలు మైనింగ్ మైనింగ్ను కూడా మేము పరిశీలించడం జరిగింది. నాలుగు వందల పన్నెండు ఎకరాలని వాళ్ళు కేవలం ముప్పై ఐదు కోట్లు ఇచ్చి ఆ రైతులకి వీళ్ళు అన్యాక్రాంతంగా వాళ్ళని దోచుకోవడం జరిగింది. మళ్ళీ దీన్ని లీజుకి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ పెద్దలే, ఆ సామాజిక వర్గాలే మాకు అవి లీజుకి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళని కోరడం జరుగుతుంది జరిగిందని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియపరచుకుంటున్నాను. అయితే ఆ భూముల్ని తిరిగి మళ్ళీ ఆ రైతులకు ఇచ్చేంత వరకు కూడా రాష్ట్ర నలుమూలల ఈ సమస్యను వదిలిపెట్టేది లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు రక్షణే కాదు, వాళ్ళు బ్రతకడానికి కూడా అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. వాళ్ళకి వచ్చినట్టు ఏదో ఒక అవకాశాన్ని కూడా వాళ్ళు గుంజుకోవాలని చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలారా ఒకసారి గమనించండి, ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయో, ఈ జీవాలు కొత్త కొత్త జీవాలు కూడా వాళ్ళకి అవసరం కోసం ఎలా వీళ్ళు వినియోగించుకుంటున్నారో, కొత్త జీవాలు ఎలా ప్రవేశపెడుతున్నారు అనేది కూడా ఒకసారి గమనించాలా. దీన్ని చంద్రబాబు నాయుడు గారు తక్షణమే దీన్ని పరిశీలించి విడుదల రజనీ మీద వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ఆ మినిట్స్ బుక్ని తిరిగి ఇచ్చేంత ఇచ్చే ఇచ్చే విధంగా మీరు సహకరించాలా. ఈ పేద ప్రజలను మీరు ఆదుకోవాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మిమ్మల్ని అడగడం జరుగుతుంది. లేకపోతే ఖచ్చితంగా అమరావతిలో ఎలా అయితే ఆ భూముల కోసం రైతులు ఎలా అయితే పోరాటం చేశారో అదేవిధంగా ఈ పోరాటాన్ని ప్రజా ప్రజా ప్రజాయుద్ధంగా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుందని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎలక్షన్ హయాంలో అంటే ఎన్నికల టైంలో హయాంలో మీరు ఇచ్చినటువంటి ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేస్తారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మీరు సెలవు ఇచ్చున్నారు. కాబట్టి దీన్ని అమలుపరుచుకుంటారో లేక ఆ పేద ప్రజలను మళ్ళీ రోజుకు వారి కూలీలుగా ఉంచుతారా అనేది మీకు మీకే మీ మీకే వదిలేస్తున్నాం. కాబట్టి మీరు త్వరితగతిన దీన్ని ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.